నికరమైన విధానం ఉన్న పార్టీ సిపిఎం అని, దేశవ్యాప్తంగా విధానపరంగా నిర్వహించబోయే అంశాల మీద కూడా ప్రతి పార్టీ సభ్యుడి ఆమోదం తీసుకునే ఏకైక పార్టీ సిపిఎం అని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ కొనియాడారు. బుధవారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవన్లో సిపిఎం జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఏప్రిల్ నెలలో తమిళనాడు రాష్ట్రంలోని మదురైలో నిర్వహించబోతున్న సిపిఎం అఖిల భారత మహాసభలో చర్చించబోతున్న అంశాల పట్ల పార్టీ సభ్యులకు ఎంఏ గఫూర్ వివరించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వట్టి మాటలకే పరిమితం అవుతున్నాయని, ఈ మధ్య కాలంలోనే ప్రవేశపెట్టిన రెండు బడ్జెట్లను పరిశీలన చేస్తే మనకు అర్థమవుతుందన్నారు. ఇప్పటికే జిల్లా రాష్ట్ర మహాసభలను పూర్తి చేసుకున్నామని, అఖిల భారత మహాసభల ద్వారా స్పష్టమైన ప్రజాభ్యుదయ విధానంతో ప్రతి సభ్యుడు చైతన్యయుతమైన పోరాటాలు నిర్వహించాలని తెలియజేశారు. సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P S Radhakrishna, G Ramakrishna, M D Anjibabu తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఈ తీర్మానం రిటర్న్ డాక్యుమెంట్తో పాటుగా సవరించినటువంటి అంశాలు ఏదైనా ఉంటే అవి కూడా కలిపి మహాసభలో పెడతారు. మహాసభ ప్రతినిధులు మళ్ళా చర్చిస్తారు దాన్ని. అంటే పార్టీ శాఖలు చర్చిస్తాయి, పార్టీ కమిటీలు చర్చిస్తాయి, పార్టీ ఇతరులు బయట నుంచి చర్చిస్తారు. వీటన్నిటిని క్రోడీకరించి కేంద్ర కమిటీ చర్చించి ఒక నివేదికను రూపొందిస్తుంది. కేంద్ర కమిటీ రూపొందించినటువంటి నివేదికను మరలా మహాసభలో దేశవ్యాప్తంగా పార్టీ ప్రతినిధులుగా వచ్చినటువంటి కామ్రేడ్స్ అన్ని రాష్ట్రాల వాళ్ళు మళ్ళీ చర్చిస్తారు. తుది నివేదిక మహాసభ ఆమోదిస్తుంది. మహాసభ ఆమోదించిన తర్వాత మనకది అఫీషియల్ డాక్యుమెంట్ అవుతుంది, అంటే అధికారయుతమైనటువంటి డాక్యుమెంట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈరోజు పర్పస్ ఏంటి అంటే మనది అసలు అందులో ఏ అంశాలు ఉన్నాయి, అన్ని విషయాలు వివరించడం సాధ్యం కూడా కాదు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ దృష్టి తీసుకుని వస్తాను. మీరు ఇప్పటికే చదివి ఉండాలా లేదా వెంటనే చదవాలా? పదవ తేదీలోగా, ఈరోజు ఎంత డేటు? ఐదు, ఇంకా ఐదు రోజులు ఉంది. ఈ ఐదు రోజుల లోపల మీ అభిప్రాయాలు ఇప్పుడేముంది, ఇంతకుముందంటే ఉత్తరాలు, ఇప్పుడే కంప్యూటర్లో కొట్టేస్తే వెళ్ళిపోతుంది, అట్లా నిమిషం రెండు నిమిషాలు వెళ్ళిపోతుంది ఢిల్లీకి. కాబట్టి మీ అభిప్రాయాలన్నీ కూడా అడ్రస్ కూడా ఇచ్చినారు ఈ పుస్తకంలో, ఎవరికి పంపాలి అనేది. ఆ రకంగా మీరు తెలుగులో పంపినా తెలుగులో కూడా పంపవచ్చు, ఇంగ్లీష్లో పంపితే ఈజీ అవుతుంది, లేదా తెలుగులో పంపితే వాళ్ళు మళ్ళీ ట్రాన్స్లేట్ చేస్తారు. ఆ రకంగా ఏమంటే పార్టీ క్షుణ్ణంగా పైనుంచి కింది దాకా ఈ తీర్మానాన్ని చర్చించాలా అనేది ఉద్దేశం.
ఈ తీర్మానం యొక్క సారాంశాన్ని పార్టీ చర్చించి, పార్టీ కాంగ్రెస్ ప్రతి పార్టీ సభ్యుడు, శాఖ సభ్యుడు అంటే పార్టీ సభ్యుడే కదా, ప్రతి పార్టీ సభ్యుడు చర్చించి తన అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ ఈ డాక్యుమెంటు ఇస్తుంది. ఇది ప్రతి సందర్భంలో, మహాసభల సందర్భంలో ఆ స్వేచ్ఛ పార్టీ సభ్యులకు ఉంటుంది. అది చదవాలా, చర్చించాలా, దాంట్లో ఉండే లోపాలను ఎత్తి చూపాలా, తమ అభిప్రాయాల్ని రాసి పంపాలా. ఆ రకంగా పార్టీ చర్చించినటువంటిది.